ఉమెన్స్ డే సందర్భంగా 6th March నుంచి 8th March, 10th March వరకు ఉంటుంది. 6th, 7th, 8th, 9th, 10th, 5 days ఈ ఆఫర్ అనేది రన్ చేయబోతున్నారు. ఆఫర్ ఏంటంటే మీకు 20,000 ప్లస్ ఉండే చీర ఫ్లాట్ 15,000లో పెట్టేశారండి. 15,000లో ఇస్తున్నారు. దాంతో పాటు మనకి 5,000 ఫ్యాన్సీ శారీస్ వర్త్, 5,000 వర్త్ ఉండేటివి మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, అవి ఫ్రీగా ఇస్తున్నారు. దాంతోపాటు వీళ్ళు బుటిక్ కూడా ఉంటుంది కదా వీళ్ళ దగ్గర. సో 1,000 రూపీస్ వర్త్ ఉండే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది మీకు ఫ్రీగా ఇస్తున్నారు. అసలు ఆ స్టిచ్చింగ్ ఎంత బాగుంటుంది అనేది నేను వీడియోలో చూపిస్తాను మీకు. అలాగే రేషం పట్టు చీరలు 15,000 ఫ్లాట్లో ఇచ్చేస్తున్నారండి. టిష్యూ పట్టు చీరలు అయితే 16,000 ఫ్లాట్ రేట్స్లో ఇస్తూ మళ్ళీ 5,000 అడిషనల్ ఫ్యాన్సీ శారీస్ మీరు పిక్ చేసుకోవచ్చు. అలాగే ఒక ప్లెయిన్ బ్లౌజ్ అనేది మీకు స్టిచ్చింగ్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. ఇవన్నీ ఇంకా ఎక్స్క్లూజివ్ పట్టు చీరలు అండి. వీటి మీద అయితే ఫ్లాట్ 50% డిస్కౌంట్తో పాటు లైక్ ఇంకా ఎగ్జైటింగ్ ఆఫర్ ఏంటంటే వీళ్ళ దగ్గర మగ్గం వర్క్స్ అవి చాలా బాగుంటాయండి. సో ఇలాంటి హాఫ్ సెమీ బ్రైడల్ బ్లౌజ్ అనేది మీకు స్టిచ్చింగ్ చేసి ఇస్తారు. అలాగే మీరు 1 lakh bill చేసినట్టయితే కనుక ఆ 50% డిస్కౌంట్తో పాటు ఇలాగా హెవీ బ్రైడల్ బ్లౌజ్ని కూడా మీరు ఫ్రీగా తీసుకోవచ్చు. ఇలాంటి బ్లౌజెస్ కొంచెం ఎక్కువే ఉంటాయి కదా, దట్టు వీళ్ళ ఫినిషింగ్ ఫిట్టింగ్ అంతా కూడా చాలా చాలా బాగుంటాయండి. సో ఈ ఆఫర్లలో ఉండే చీరలు అసలు ఎలా ఉంటాయో నేను ఒకసారి చూపిస్తాను. ఇలా వచ్చేస్తుందండి పట్టు శారీ అనేది. ఓపెన్ చేస్తే శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది లుక్ మీకు. సో దీని ఒరిజినల్ ప్రైస్ 40,000 అండి. ఇప్పుడు మనకి ఫ్లాట్ 15,000 రూపీస్లో ఇస్తున్నారు. దీంతో పాటు మీరు ఒక 5,000 రూపాయలకి ఫ్యాన్సీ శారీస్ పెట్టుబడులకు కావచ్చు, ఇంకేదైనా ఫ్యాన్సీ వేర్గా వాడుకోవడానికి పైన సెక్షన్లో ఉంటాయి, అవి సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. 5,000 వర్త్ రూపీస్. దాంతో పాటు మీకు ఒక ప్లెయిన్ బ్లౌజ్, ఇప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ప్లెయిన్గా కావాలి అంటే కూడా చేసి ఇచ్చేస్తారు. 1 week to 10 days time అయితే పడుతుంది. సో లుక్ అయితే ఎలా ఉందండి, 15,000. మనందరి ఫేవరెట్ కలర్ అండి, గ్రీన్ అండ్ రాణి పింక్, మజంతా పింక్ లాగా ఉంది కొంచెం, ఇలా వస్తుంది. పళ్ళు పాటు చూసారు ఎంత పెద్దగా ఉందో. శారీ ఆల్ ఓవర్ కూడా నేను చూపిస్తాను. పట్టు బ్లౌజ్, ఇది రేషం శారీస్ కాబట్టి మనకి ఇలా టిష్యూ మిక్స్ లేకుండా కావాలి అనుకునే వాళ్ళకి బెస్ట్గా ఉంటుందండి. సో శారీ ఆల్ ఓవర్ మనకి ఈ డిజైన్ వచ్చింది. సో ఈ శారీ మీకు జనరల్గా ప్రైస్ ఎంతనా ఉండని, ప్రజెంట్ అయితే మనకి 5 రోజులకి ఇది 15,000 రూపీస్, 15,000 రూపాయలు మాత్రమే. దీంతోపాటు ఒక 5,000 వర్త్ రూపీస్ ఫ్యాన్సీ శారీస్ అండ్ ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా తీసుకోవచ్చు. చాలా హెవీగా ఉందండి. ఇది చూడండి, ఈ వీవింగ్ అంతా ఎంత బాగుందో. ఇంటర్నల్గా కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా మనకి సింపుల్గా మొత్తం రేషం పట్టు చీర. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. గ్రీన్లో ఈ గ్రీన్ అండి ఎవరికైనా బాగుంటుందండి. సో ఏదైనా మన అన్నకి చెల్లికో ఏదైనా వెడ్డింగ్ ఉంది, పట్టు చీర కావాలి అలా అనుకునే వాళ్ళు ఒకసారి బ్రైడల్ షాపింగ్ అయితే ఇక్కడికి విజిట్ చేయండి.
1 lakh అలా బిల్ చేసుకుంటే ఒక మంచి బ్రైడల్ బ్లౌజ్ కూడా మనకి ఫ్రీగా చేసిస్తారు. సో అది మనకున్న రష్ని బట్టి, అప్పుడున్న క్రౌడ్ని బట్టి 1 వీక్ టు 10 డేస్ అలా అయితే టైం పడుతుందట. సో మీరు తీసుకొని మెజర్మెంట్స్ ఇచ్చేసి వెళ్ళిపోతే బ్లౌజ్ అవ్వగానే మీకు పంపిస్తారు, లేదంటే మీరు వచ్చి కూడా తీసుకోవచ్చు. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఈ గ్రీన్ ఎవరికైనా బాగుంటుందండి, ఎస్పెషల్లీ పెళ్లి కూతురికి మంచి లుక్ అయితే వచ్చింది. సో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా హ్యూజ్ కలర్ ఆప్షన్సే ఉన్నాయండి. మీకు లైట్ అంటే లైట్, బ్రైట్ అంటే బ్రైట్, బోత్ కలర్స్ చాయిస్ అయితే మనకి ఇక్కడ ఉంది. చూడండి, మంచి పర్పుల్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు ఈ చీరలు, ఈ రేషం పట్టు చీరలు అన్నీ మనకి 15,000లో వచ్చేస్తాయి. సో మంచి హెవీ బ్రైడల్ శారీస్గా వాడుకోవాలి అన్నా కూడా మీకు ఇలా మంచి కలర్ చాయిసెస్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. ఇందాక కాంట్రాస్ట్లో చూసాం కదా, మీకు ఇట్లా సెల్ఫ్లో కావాలి అంటే కూడా సెల్ఫ్లో ఉన్నాయండి. బ్యూటిఫుల్ గ్రీన్ కలర్, గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్, వీవింగ్ కూడా భలే ఉంది, సాఫ్ట్గా ఉంది, మెటీరియల్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ సిల్వర్, ఇక్కడ గోల్డ్ వచ్చింది. ఇలా మీకు ఇవన్నీ కూడా వీటిలో ఉండే other colours and combinations, colour combinations వీళ్ళ దగ్గర నిజంగా లాస్ట్ టైం నేను వీడియో చేసినప్పుడు బాగున్నాయి కదా అనుకున్నాను, బాగుంటాయి డిఫరెంట్గా అండి. ఇవన్నీ కూడా 15,000 రూపీస్లో ఉన్నాయి. ప్లస్ మీకు 5,000 వర్త్ రూపీస్ ఫ్యాన్సీ శారీస్తో పాటు ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఫ్రీగా ఇస్తారు. సో మనకి ఎక్కువగా మంచి షైనీగా ఉండాలి, పెట్టుకున్న హెవీనెస్ రావాలి, గ్రాండ్గా ఫంక్షన్స్ కంటే కొంచెం టిష్యూ బ్లెండ్తో తీసుకోవచ్చు. చూడండి, పర్పుల్కి మనకి ఇలా పిస్తా షేడ్ కాంబినేషన్, ఇలా డిఫరెంట్ వీవ్ ఉంది శారీ అంతా. ఇలాగే మనకి బ్లౌజ్ కూడా దీనికి టిష్యూతోనే వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా వచ్చేస్తుంది. ఇదైతే 16,000 అండి, 16,000. దీనికి కూడా 5,000 ఫ్యాన్సీ శారీస్ మీరు పిక్ చేసుకోవచ్చు ఫ్రీగా. అలాగే దాంతోపాటు మీకు సో దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 30,000వి, ఇప్పుడు 16,000లో వస్తుందండి. మళ్ళీ 5,000 ఫ్రీ శారీస్, దాంతోపాటు స్టిచ్చింగ్ ఫ్రీ ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది శారీ అనేది. మీరు బార్డర్ నుంచి స్టార్ట్ చేయండి. పీకాక్ బార్డర్ వచ్చిందండి, ఇక్కడ ఒక చిన్న బార్డర్, మిడిల్లో బిగ్ బార్డర్, మళ్ళీ ఇక్కడ బార్డర్, ఇదంతా కూడా మంచి డిఫరెంట్ వీవింగ్ ఉంటుంది. అంటే ప్యూర్, ఇంకా ఇవన్నీ silk mark certified pure bridal చీరలండి. So ఇలా వస్తుంది, చాలా ఫాల్ ఉంది మెటీరియల్కి, డిజైన్ అయితే చాలా బాగుంది. వీటిలో ఇంకా నంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయండి, నేను కొన్ని అయితే ఓపెన్ చేస్తాను. ఇదేం డిజైన్ అండి? సో ఇది బార్డర్ కూడా మీకు కొంచెం డిఫరెంట్గా వచ్చింది, మీనా స్టైల్లోనే కొంచెం డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. యా, మీనా డిజైన్లో మీకు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. Simple, elegant and sober look. మీకు ఇలాంటివి పెద్ద పెద్ద డిజైనర్ షోరూమ్స్లో ఉంటాయండి. సో వీళ్ళ దగ్గర అయితే బెస్ట్ ప్రైస్లో ఉంటుంది. ఇప్పుడు దీని ప్రైస్ ఒకసారి చూద్దాము. సో 80,000 మనకి ఇక్కడ 40% 40,000లో వస్తుంది. 50% ఆఫర్ అండి. సో 40,000లో వచ్చేస్తుంది.
50,000 ఇంకేదైనా కలిపి మీరు అట్లా బిల్ చేసుకున్నారంటే కనుక సెమీ బ్రైడల్ బ్లౌజ్ అనేది మీకు మగ్గం వర్క్ కూడా చేసిస్తారు. పైతానీ స్టైల్ బార్డర్ అండి. సో మీకు ఇలా వచ్చేస్తుంది. మన దగ్గర ఇప్పుడు బనారస్లో కానీ కంచిలో కానీ పైతానీ బార్డర్స్ని చాలా లైక్ చేస్తున్నారు మన వైపున. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం దీనికి ఇట్లా హెవీ వీవ్తో వచ్చింది. చాలా టఫ్ అనమాట చేయడం కూడా. ఇది కొంచెం ఎక్స్క్లూజివ్ పీసేనండి. 60,000 ఉంది. సో మనకి ఇప్పుడు ఇది 30Kలో వస్తుంది ఈ చీర. భలే ఉంది డిజైన్ అయితే కనుక. మీరు ఒకసారి పట్టు చీరలు అంటే ఎలాగో వస్తారు కదండి, మీరు వచ్చారంటే మీకు అసలు క్వాలిటీ ఎంత బాగుందనేది అర్థమైద్ది. సో ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ బార్డర్ ఉంటుంది, కొంచెం టిష్యూ లాగా మీకు ఇక్కడ సారీ ఆల్ ఓవర్ వీవింగ్తో ఇలా వచ్చింది. ఇక్కడ కూడా మీనా వర్క్ అనేది థ్రెడ్ తోటి ఇచ్చారు. ఇవన్నీ మనకి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ అండి. ప్యూర్ పట్టులో వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. మీకు ఇవి బార్డర్ చూడండి ఎంత బాగుందో బ్రైట్గా. ఈ గోల్డ్ కలర్ చాలా బాగుంటుందండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ నిజానికి ఇది. అంటే పట్టులో మనకి ఇట్లా మరీ బ్రైట్ కాకుండా మరీ పేస్టల్ షేడ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది, యూనిక్గా ఉంది. So orange yellow colour combination అండి. సో రిసెప్షన్కి అయినా కూడా బాగుంటుంది చీర మీకు. ఇదంతా కూడా హెవీ పీకాక్ డిజైన్, చాలా రిచ్గా ఉంది డిజైన్ అయితే బాగుందండి. ఇంకొకటి యూనిక్ పీస్ అండి, కలర్ పేస్టల్ షేడ్లో రిసెప్షన్కి అయితే ఇంకా సూపర్బ్ ఉంటుంది. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా పీకాక్ వీవింగ్, ఇదంతా కూడా క్రీపర్ వీవింగ్. బార్డర్స్ కొంచెం చిన్నగా వచ్చాయి. కొంచెం హైట్ మీడియం హైట్ అలా ఉండే వాళ్ళకి ఇలాంటి చిన్న బార్డర్స్తో ఉండే చీరలు బాగా నప్పుతాయి. ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది. చాలా యూనిక్ ఉందండి, నిజంగా చాలా యూనిక్గా ఉంది చీర. బార్డర్ కానీ వీవింగ్ అంతా కూడా. ఇది కూడా మనకి 80,000 అంటే 40,000లో వస్తుంది. ఉమెన్స్ డే ఆఫర్స్ వచ్చేసి మీకు 6th, 7th, 8th, 9th, 10th 5 days ఉంటాయండి మార్చ్లో.